ఇస్రాయేలీలు తమ కళ్ళతో యాంటీక్రైస్ట్ను చూస్తారు, తమ కళ్ళతో అబద్ధ ప్రవక్తను చూస్తారు, తమ కళ్ళతో ఈ యొక్క ఆర్మీని చూస్తారు. వీటి వెనకాల ఉన్న దురాత్మలు, సాతాను సమూహాలు, వాటి పవర్ని వీళ్ళు ఫేస్ చేస్తారు ఇస్రాయేలీలు. ఆ యుద్ధంలో ఇస్రాయేలీలు గెలవలేరు. ప్రపంచ దేశాలన్నీ ఒకటై ఈ ఇశ్రాయేలీల మీద అటాక్ చేసినప్పుడు ఇస్రాయేలీలు ఆ టైంలో మొర పెడితే ఆ మొర పరలోకంలో ఉన్న దేవుని సముఖంలోకి వచ్చింది. ఆ రోజు మనము పరలోకంలో ఉంటున్నాం. ఆ రోజు మనం యేసు ప్రభుతో ఉంటాం. అప్పుడు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుని పరలోకం నుండి భూమి మీదకు పంపిస్తాడు. యేసు ప్రభువారు తెల్లని గుర్రమెక్కి ఈ ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో పరలోకం నుండి ఈ భూమి మీదకు ల్యాండ్ అవుతారు. ఆయనతో పాటు ఆయనతో పాటు సంఘంగా ఉన్న మనము, ఎత్తబడిన సంఘము, మనందరము గుర్రాలెక్కి ఆయనతో పాటు ఈ భూమి మీదకు వస్తాం. అలా ఆకాశాల్లో నుంచి మనందరము భూమి మీదకు వచ్చినప్పుడు ఈ సాతాన్తోటి, వాడితో పాటు ఉన్న ఈ క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త, ఈ సమూహం అంతటితోటి మనం యుద్ధం చేస్తాం. ఆ యుద్ధంలో యేసు ప్రభువారు మొత్తం అక్కడ ఉన్న దురాత్మ సమూహాలన్నిటినీ, అలాగే ఈ ప్రపంచ దేశాల యొక్క సైన్యం అంతటిని ఆ రోజు యేసు ప్రభువు చితక్కొట్టేస్తారు. వాళ్ళ రక్తం ఏర్లై పారిద్ది. అప్పుడు దేవదూతలు కూడా వస్తారు. అప్పుడు దేవదూతలు ఏం చేస్తారు అని అంటే, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మరియు ఆ గుర్రం మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడి ఉండగా చూచి తిని. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండంలో ప్రాణముతోనే వేయబడిరి అని రాయబడింది. దేవదూతలు ఆ రోజు ఏం చేస్తారంటే, క్రీస్తు విరోధిని అలాగే అబద్ధ ప్రవక్తని వాళ్ళిద్దరిని బతికి ఉండగానే వాళ్ళిద్దరిని ఇలా పట్టుకుని ఎత్తి వాళ్ళని తీసుకెళ్ళి అగ్ని గంధకములతో మండు గుండంలో పడేస్తారు. ఇప్పుడు వాళ్ళిద్దరిని పడేశారు. మరి సాతాను సంగతి ఏంటి? సాతానుతో పాటు ఉన్న దురాత్మ సంగతుల సంగతి ఏంటి?
వాళ్ళిద్దరిని పడేశారు. ఓకే, ఇప్పుడు శత్రువులు ఎవరెవరున్నారు? ప్రపంచ దేశాల నుంచి వచ్చిన సైన్యం, సాతాను, అబద్ధ ప్రవక్త, క్రీస్తు విరోధి, దురాత్మ సమూహాలు, ఇవన్నీ ఉన్నాయి. యేసు ప్రభు మనల్ని వెంట పెట్టుకుని మరి ఆ యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో సైన్యం అంతటిని యేసు ప్రభు చితక్కొట్టేస్తాడు. వాళ్ళ రక్తం ఆ రోజు పారిద్ది. అప్పుడు మిగిలిపోయింది దురాత్మలు, వాటన్నిటిని కూడా అగ్నిగుండంలో వేసేస్తారు. ఇక క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తని, వీళ్ళిద్దరు మనుషులు, వీళ్ళిద్దరు శరీరాలతో ఉన్న మనుషులు. కాబట్టి వీళ్ళిద్దరిని అప్పటికప్పుడే తీసుకెళ్ళి అగ్ని గంధకాలు మండు గుండంలో పడేస్తారు. మరి సాతాన్ని ఏం చేస్తారు? సాతాన్ని ఏం చేస్తారంటే, పరలోకం నుండి వచ్చిన ఒక దేవదూత ఒక చైన్ తీసుకెళ్ళి సాతాన్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి వాడిని జైల్లో పెడతారు. ఆ వచనం చదువుతున్నాను చూడండి, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము మొదటి మూడు వచనాలు. మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకుని అగాధం యొక్క తాళపు చెవి గల యొక్క దేవదూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధంలో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచుకుంటున్నట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను. ఇక్కడ విషయం ఏంటి అనంటే, సాతాన్ని తీసుకెళ్ళి అగాధంలో వేసి వాడిని చైన్లతో కట్టేసి అగాధంలో పడేసి దానికి తలుపేసి తాళమేసి దానికి ముద్ర వేసేసారు. ఇప్పుడు ఎవరెవరు ఎక్కడెక్కడున్నారు ఎవరెవరు ఎక్కడెక్కడున్నారు అని అంటే, అర్మగెద్దోను యుద్ధంలో పాల్గొన్న సైన్యమంతా చనిపోయారు. వాళ్ళ రక్తం పారింది, వాళ్ళ శరీరాల్ని పక్షులు తిన్నాయి. క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేశారు. సాతాన్ని తీసుకెళ్ళి జైల్లో వేశారు, అగాధంలో వేశారు. సాతాన్ని చైనులతో కట్టేశారు. సాతాన్ని అగ్నిగుండం సాతా సారీ అగాధంలో వేశారు, తలుపేశారు, తాళం వేశారు, ముద్ర వేశారు. ఎన్ని సంవత్సరాలు అగాధంలో ఉంటాడు? అగాధం వేరు, అగ్నిగుండం వేరు. అగ్నిగుండంలో వేయలా, అగాధంలో వేశారు. అదొక జైలు లాంటిది. వెయ్యి సంవత్సరాలు అగాధంలో ఉంటాడు. ఇప్పుడు మరి ఆ టైంలో భూమి మీద ఏం జరిగిద్ది? దురాత్మలు లేవు, దెయ్యాలు లేవు, అపవిత్ర ఆత్మలు లేవు, చీకటి శక్తులు లేవు, సాతాన్ లేడు, క్రీస్తు విరోధి లేడు, అబద్ధ ప్రవక్త లేడు, ఇంకెవరు లేరు.
అప్పుడు భూమి మీద ఎవరుంటారు? విడవబడిన ఇశ్రాయేలీలు, అలాగే విడవబడిన కొంతమంది మనుషులు, వీళ్ళుంటారు. మరి వాళ్ళతో పాటు ఎవరుంటారు? పరలోకం నుండి వచ్చిన యేసు ప్రభు, పరలోకం నుండి వచ్చిన సంఘం ఈ భూమి మీద ఉంటుంది. అప్పుడు భూమి మీద రెండు రకాల ప్రజలు ఉంటారు. ఒకటి మామూలు శరీరంతో ఉన్న మనుషులు ఉంటారు. రెండవది ఎత్తబడిన సంఘం పునరుద్ధాన శరీరంతో భూమి మీద ఉంటుంది. యేసు ప్రభు, యేసు ప్రభుతో పాటు సంఘం, ఎత్తబడిన సంఘం, మనందరికీ పునరుద్ధాన శరీరం ఉంటుంది. ఇశ్రాయేలీలు, విడవబడిన మనుషులు, వాళ్ళు ఆ రోజు మామూలు శరీరంతో ఉంటారు. ఆ రోజు యేసు ప్రభు వారు ఇశ్రాయేలు దేశంలో యెరూషలేం పట్టణంలో ఒక మందిరాన్ని కడతారు. దేవుని మందిరం కట్టబడింది. యెహెజ్కేలు గ్రంథం నలభై ఒకటో అధ్యాయం మొదలుకొని నలభై ఎనిమిదో అధ్యాయం వరకే ఈ అధ్యాయాలన్నింటిలో ఆ మందిరం గురించి రాయబడి ఉంది. ఆ మందిరం కట్టి యేసు ప్రభు అందులో సింహాసనం వేసుకుని కూర్చుంటారు. ఆ రోజు నుండి వెయ్యి సంవత్సరాలు ఈ భూమి మీద యేసు ప్రభు పరిపాలన చేస్తారు. దాన్ని వెయ్యేళ్ల పరిపాలన అంటారు. ఆ వెయ్యేళ్ల పరిపాలన కాలం జరిగేటప్పుడు ఇక ఈ భూమి మీద సాతాను ఉండడు, క్రీస్తు విరోధి ఉండడు, అబద్ధ ప్రవక్త ఉండడు, దెయ్యాలు ఉండవు, అపవిత్రాత్మలు ఉండవు, చీకటి శక్తులు ఉండవు, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహాలు ఉండవు. ఈ సృష్టిలో నెగిటివ్గా ఉన్నది ఏది ఉండదు. చీకటి శక్తులు ఏవి పనిచేయవు. అప్పుడు ప్యూర్గా ఈ భూమి మొత్తం యేసు ప్రభుని తెలుసుకుని ఉంటాయి, దేవుని జ్ఞానంతో నింపబడి ఉంటారు. వెయ్యి సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు వెయ్యేళ్ల పరిపాలన అనేది చాలా అద్భుతమైంది. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకోబోతున్నాం. ఆ వెయ్యి సంవత్సరాల కాలంలో ప్రతి మనిషి యేసు ప్రభుని కంటితో చూస్తారు, ముఖాముఖిగా చూస్తారు. అప్పుడు ఈ భూమి మీద ఆ వెయ్యేళ్ల పరిపాలనలో అసలు మరణం రావటం అసాధ్యం. కానీ కొంతమందికి మరణం వచ్చింది, మరణిస్తారు, కానీ అసాధ్యం, మరణించడం అసాధ్యం. యేసు ప్రభు కేవలం ముప్పై మూడు సంవత్సరాలు ఈ భూమి మీద బతికితేనే చచ్చిన శవాలు బతికినాయి, కుళ్ళిపోయిన శవాలను యేసు ప్రభు బతికిచ్చారు. అలాంటిది యేసు ప్రభు శరీరధారిగా ఈ భూమి మీద వెయ్యి సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయబోతున్నాడు, వెయ్యేళ్ల పరిపాలన చేయబోతున్నాడు. ఆ రోజు ఈ భూమి మీద మామూలు శరీరంతో ఉన్న ఏ వ్యక్తి చనిపోవటానికి అవకాశం లేదు. ఎవరైనా చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు అనుకోండి, వెంటనే యెరూషలేంలోకి వెళ్ళి యేసు ప్రభుని కలవటమే. యేసు ప్రభు ముట్టుకుంటే స్వస్థత వచ్చింది. యేసు ప్రభు జీవం ఇస్తాడు.
ఇప్పుడంటే మనిషి ఆయుష్కాలం అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు బతుకుతున్నారు. కానీ ఆ వెయ్యేళ్ల పరిపాలనలో మరణం రావటమో కష్టం, మరణించటం కష్టం. ఎందుకంటే ఆ రోజు వాతావరణం మారిపోయిద్ది, ఆ రోజు మనిషి ఆయుష్కాలం మారిపోయిద్ది. దేవుడు అంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద సింహాసనం వేసుకుని పరిపాలన చేస్తాడు. ఆయనతో పాటు పునరుద్ధాన శరీరంతో ఉన్న మనము ఈ భూమి మీద రాజ్య పరిపాలన చేస్తాము. మనము యాజకులుగా ఉంటాము, మనము రాజులుగా ఉంటాము. ఎత్తబడిన సంఘం ఈ భూమి మీద రాజ్య పరిపాలన చేసిద్ది. అప్పుడు ఈ భూమి మీద ఉన్న మామూలు శరీరంతో ఉన్న మనుషులు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వాళ్ళు పిల్లల్ని కంటారు. ఈ భూమి మొత్తం ప్రజలతో నింపబడిద్ది. అప్పుడేమైద్ది? వెయ్యి సంవత్సరాలు గడిచిద్ది ఆ పరిపాలనలో. అప్పుడు ఆకలి ఉండదు, అప్పుడు దప్పిక ఉండదు. ఎందుకంటే ఆహారం ఉండిద్ది, నీరు ఉంటుంది, స్వస్థత ఉండిద్ది, ఆరోగ్యం ఉండిద్ది, మరణం ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు. అదొక పరలోకం, అదొక మినీ పరలోకపు అనుభవం. అది ఏ ప్రాబ్లం వచ్చినా యేసు ప్రభు చూసుకుంటారు. దేవుని జ్ఞానం ఉండిద్ది, సంతోషం ఉండిద్ది, సమాధానం ఉండిద్ది. ఆ ఆ పరిపాలనలో ఆ రోజు భూమి మీద ప్రజలు గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తారు.